Welcome to N R properties. Present మనకు కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్ సేల్కి వచ్చాయండి. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు హైదరాబాద్ దగ్గరలో ఈసీఐఎల్, రాంపల్లి, కుందనపల్లి, అలాగే కీసర, దమ్మాయిగూడ, బండ్లగూడ, సో ఈ ఏరియాలో మనకు హెచ్ఎండిఏ లేఅవుట్లో చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇండిపెండెంట్ హౌసెస్ సేల్కి వచ్చాయండి. సో మనకు దీంట్లో అన్ని thirty feet and forty feet రోడ్లు ఉన్నాయండి. సో మనకు seventy eighty percent bank loan కూడా తీసుకోవచ్చండి ఈ హౌసెస్కు. సో మనకు అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో దీంట్లో మనకు నలభై ఐదు లక్షల నుండి కోటి రూపాయల వరకు ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ప్రజెంట్ మనం చూసుకోవచ్చండి, మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి ఇండిపెండెంట్ హౌస్. ఇది డైరెక్ట్ కంపెనీ నెంబర్ ఇస్తామండి మా వీడియో కింద డిస్క్రిప్షన్లో. సో ఎలాంటి కమిషన్ ఉండదండి, డైరెక్ట్ కంపెనీ నెంబర్ కాల్ చేసి ఇల్లు తీసుకోవచ్చండి. సో మనము ప్రస్తుతానికి ఈ ఒక్క వీడియో మీకు చూపిస్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. సో అలాగే ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. సో ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్ పక్కన కూడా మనకు ఒక డోర్ ఇచ్చారు. సో ఇది కామన్ వాష్రూమ్. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి.